పులపర్తి రామాంజనేయులు గారు అందరు అంజుబాబు గారుగా పిలిచే పులపర్తి రామాంజనేయులు గారు రోజు జనసేన పార్టీలో చేరటం మనస్ఫూర్తిగా వారిని ఆహ్వానిస్తున్నాను జనసేన పార్టీ తరఫు నుంచి వారితో పాటు గాదిరాజు వెంకట సత్య సుబ్రహ్మణ్యరాజు గారిని బోలేపల్లి బోలెంపు బోలెంపల్లి సత్యనారాయణ గారికి శ్రీ వడ్డీ సుబ్బారావు గారిని కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని జనసేన పార్టీలో ఆహ్వానిస్తున్నాం వారితో పాటు వచ్చిన వారి మద్దతుదారులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం ఈ కార్యక్రమాన్ని ముందు నిర్వహించిన నిర్వహిస్తున్న శ్రీ చిన్నబాబు గారికి చంద్రశేఖర్ గారికి మల్ినీడి బాబి గారికి ఎర్రింకి సూర్యారావు గారికి మణివాసు గారికి మనస్ఫూర్తిగా మా హృదయపూర్వక నమస్కారాలు ఆంజనేయులు గారి రాక జనసేన పార్టీకి చాలా కీలకం నేను ఓడిపోయినప్పుడు మీరంత బాధపడ్డారో మనకి ప్రత్యర్థి పార్టీలో ఉండే ఆ రోజున నేను ఓడిపోయినప్పుడు అంత బాధపడిన వ్యక్తి అంజుబాబు గారు ఇది ఎలా తెలిసింది అని మీరు అడుకోవచ్చు ఇది నేను నేను ఓడిపోయిన నాలుగు రోజుల్లోనూ ఐదు రోజుల్లోనూ ఆయన ఎవరి దగ్గర ఉన్న మాటలు నా దృష్టికి వచ్చినాయి అని నేను పోటీ చేయకుండా ఉండి ఉంటే బాగుండేది ఈయన గెలిచేవాడు అనేది ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండే ఆ ఉన్న మాటలు నన్ను హత్తుకునేలా చేసినాయి నిజంగా ఆయన మొన్న భీమరం కలిసినప్పుడు కూడా నాకు ఆ మాటలు గుర్తున్నాయి అందుకని యాక్చువల్గా మన వచ్చిందని నేను ఆయన మనస్ఫూర్తిగా ఆ మాటకు థ్యాంక్స్ ఎప్పడాకొచ్చాను ఆయన అన్నారు నాకు ఏ మాత్రం కనుక మీరు పోటీ చేస్తున్నారని తెలిసి ఉండి ఉంటే ముందే నేను మా పార్టీ హైకమాండ్కి నేను చెప్పేసేవాడిని నేను పోటీ చేయను పోటీలో నుంచి విరమించుకుంటున్నానని చెప్పేసేవాడిని నాకు నిజంగా చాలా బాధగా ఉంది నా రోజు చెప్పిన మాటలు ఇన్ని సంవత్సరాలుగా ఉండటానికి ఒక నివాసం అడిగాను భీమవరంలో నేను ఒకటి నిర్ణయించుకున్నాను ఈ ఆఫీసు ఎలా మనం ఇక్కడ కూర్చొని చేసుకుంటున్నామో భీమవరం జనసేన పార్టీ ఆఫీసు ప్రారంభిస్తాను మీరు అడగచ్చు ఎంతకాలం ఏం చేయట్లేదు అండి ఇప్పటి నుంచి అడుగుతున్నాను ఓడిపోయిన రోజు నుంచి అడుగుతున్నా చాలామంది ఇస్తామని వచ్చినాయి కానీ ఆ స్థానిక ఎమ్మెల్యే దౌర్జన్యం వల్ల భయాల వల్ల సంతకాల దాకొచ్చానికి వెళ్ళిపోవాళ్ళు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన నాకే స్థానం ఇవ్వడానికి ఇంత భయపడుతున్నారంటే ఏ స్థాయిలో గుండాయిజం రౌడిజం అని ప్రతి ఊర్లో ఇలాంటి వాళ్ళే ఉన్నారు మనం అందరిని దగ్గర తట్టుకోవాలి కదా నాకు నాకేముందంటే